నిజంగా లిక్కర్ స్కామ్ అనేది ఫేక్ అయితే, ప్రభుత్వం కావాలని కుట్ర చేస్తున్నట్టయితే ఇందులోంచి జగన్మోహన్ రెడ్డిని బయటపడేయగల సత్తా పొన్నవోలుకు ఉందా? ఉంది, లేదు? ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి సపోర్టర్లు అయినా ఎవరైనా కావచ్చు, కంపల్సరీ కామెంట్ చేయండి. ఒక సర్వే చేస్తున్నాం, పొన్నవోలుకి అంత సీన్ ఉందా లేదా అనేది కామెంట్ చేస్తున్నాం. ఆ సత్తా ఉంది, అంత సీన్ లేదు, ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ మస్ట్ అండ్ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం రోజు రోజుకి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ కేసు తెర మీదకి వచ్చిందో రోజుకొక ట్విస్ట్ రోజుకొక ట్విస్ట్ దీనికి సంబంధించి వస్తుంది. మొన్న ఏకంగా పదకొండు కోట్లు దొరకడం, ఆ పదకొండు కోట్లు తనవి కాదని కూడా నేరుగా మనోడు చెప్పడం, అయితే రీసెంట్గా వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తికి సంబంధించిన వీడియో అది బయటపడడం, ఇది బయటపడడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మద్యం కుంభకోణం వణికిస్తున్న సంగతి తెలిసిందే. అధికార టీడీపీ కూటమి విపక్ష పార్టీల మధ్య ఈ అంశం మీద మాటల యుద్ధం జరుగుతుంది. ప్రభుత్వం నియమించిన సిట్ అధికారులు అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వారిని ఒక్కొక్కరిగా అరెస్ట్ చేస్తున్నారు. రేపు మాపు వైసీపీ అధినేత ముఖ్యమంత్రి ys jagan కూడా సిట్ అరెస్ట్ చేస్తుందని జోరుగా ఊహాగానాలు ఉన్నాయి. ఈ కేసులో వైఎస్ జగన్కి అత్యంత సన్నిహితుడు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అనుచరుడు వెంకటేష్ నాయుడు ఇప్పుడు కీలకంగా మారారు. మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్లో కీలక నిందితుల్లో ఒకటిగా సిట్ అధికారులు పేర్కొంటున్న సిహెచ్ వెంకటేష్ నాయుడు ఎఫ్ఐఆర్లో ఏ ముప్పై నాలుగుగా చేర్చారు. ఈ క్రమంలో ఈ కేసులో అతని ప్రమేయానికి సంబంధించి కీలక ఆధారం బయటపడింది. ఒక ప్రాంతంలో దాచి ఉంచిన కరెన్సీ నోట్లని వెంకటేష్ లెక్కిస్తున్న వీడియో బయటపడింది. సదరు వీడియో ఒక గదిలో పలు వరుసల్లో దాచి ఉంచిన ఐదు వందల రూపాయలు, వంద రూపాయల కరెన్సీ కట్టలు గుట్టలుగా పేర్చి ఉన్నాయి. వీటిని లెక్క చెప్తుంటే మరో వ్యక్తి వాటిని అట్టపెట్టెలో నింపుతున్నాడు. వీడియోలోని వాయిస్ పట్టింది వెంకటేష్ నాయుడు గొంతేనని, ఆ మొత్తం ఐదు కోట్ల వరకు ఉంటుందని సిట్ అధికారులు తేల్చారు. ఈ వీడియోలో నాలుగేళ్ల క్రితం నాటిదని అధికారులు భావిస్తున్నారు. అయితే డబ్బు ఎవరిది, ఎక్కడిదని తరలిస్తున్నారన్న దాని మీద సిట్ ముమ్మరంగా దర్యాప్తు చేస్తుంది. ఈ లిక్కర్ స్కామ్ లో భాగంగా డిస్టిలరీలు పలు కంపెనీల నుంచి రాజ్ కసిరెడ్డి అతని అనుచరులు ముడుపులు వసూలు చేసి వాటిని హైదరాబాద్ తాడేపల్లిలోని పలు ప్రాంతాలకు చేర్చిందని సిట్ చెబుతోంది. ఈ క్రమంలోనే హైదరాబాద్ జూబ్లీ బంజారాహిల్స్లోని క్రిష్ వ్యాలీ అపార్ట్మెంట్లో తన నివాసాన్ని ఇందుకు అనువుగా మార్చినట్టు సిట్ అధికారుల దర్యాప్తులో తేలింది. హైదరాబాద్లోని ప్రముఖ రియల్టర్గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు అత్యంత స్నేహితుడు. మద్యం కంపెనీ నుంచి వచ్చినటువంటి ముడుపుల్ని భద్రపరిచి ఆయా మొత్తాన్ని వైసీపీ పెద్దలకు చేరవేయడంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్లు కీలక పాత్ర పోషించారనేది సిట్ యొక్క అభియోగం. కేసు విచారణ సిట్ అధికారులు వేగవంతం చేయడంతో వీరిద్దరూ శ్రీలంక మీదుగా మాల్దీవులకు పారిపోయారని ప్లాన్ చేసినట్టుగా కూడా అభియోగాలు ఉన్నాయి. ఈ క్రమంలో జూన్ పద్దెనిమిదిన బెంగళూరు విమానాశ్రయంలో భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడుని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. లిక్కర్ స్కామ్లో కీలకంగా వ్యవహరించిన ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలతో వెంకటేష్ నాయుడు తరచుగా భేటీ అయినట్టు తేల్చారు. సీఎం వెంకటేష్ నాయుడు పరిచయం చేశారు చెవిరెడ్డి. రెండు వేల ఇరవై రెండులో తాడేపల్లి జరిగిన సంక్రాంతి సంబరాల్లో వెంకటేష్ కీలక పాత్ర పోషించినట్టు అధికారులు తేల్చారు. అప్పుడు జగన్తో వెంకటేష్ కరచాలనం చేస్తున్న ఫోటోలు, వీడియోలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. అలాంటి వెంకటేష్ నాయుడుతో స్టార్ హీరోయిన్ తమన్నా బా తమన్నా కూడా కలిసి ఉన్నటువంటి ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే ఇందులో కొన్ని కీలక ఆధారాలు తీసుకుని పొన్నవోలు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి క్వాష్ పిటిషన్ వేసే ఆలోచనలో ఉన్న క్వాష్ పిటిషన్ ఆలోచన వేయలేదు, ఇప్పుడు వేసే ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. సో పొన్నవోలు ఇందులో జగన్ బయటపడేయగలరా, ఇతరులను బయటపడేయగలరా అనేది కామెంట్ చేయండి. ఆ సత్తా ఆయనకు ఉంది లేదా అంత సీన్ లేదు, రెండింటిలో కామెంట్ చేయండి.